ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు?
మామూలు సాగర్ వాటర్ మొత్తం నర్సాపేట వచ్చి నర్సాపేట నుంచి వస్తాయి.
సాగరే పడతాయి.
చైర్మన్ గారు వచ్చారు.
ఏప్రిల్
इसके फोटो भी काढ.
ఇది 50 ఎకరాలు,
180 అండి.
ఇది 180.
कहीं कहीं ताले कहीं कहीं
ఇది జరుగు.
పెద్దదన్న, అది చిన్న చెరువు.
क्या करना है?
ఆడ జారుతారు.
వాటర్ సరిపోయిద్దా లేదా అని చూస్తాను.
पानी बगैर कौन सा आएगा? नहीं अभी ठीक है।
ఇప్పుడు ఈ లెవెల్లో ఉంటే ఎప్పుడు దాకా వస్తుంది మనకి?
50 రోజులు వస్తాయంట.
వచ్చే నెల 20 దాకా వస్తుంది.
టీగా చెప్పడం 50 రోజులు వస్తాయి వాటర్. ఈ లోపు మళ్ళీ
మళ్ళీ 10వ తేదీ వదిలిపెడతాం. వాటర్కి ఇబ్బంది.
మనోహర్ గారు
నిన్న ఇంట్లో లేడు అని చెప్పిన అన్న.
తెలుసు. ఎక్స్పీరియన్స్ ఇచ్చారు మనం. తర్వాత మన సోమపల్లి సాంబయ్య గారు బొమ్మ దగ్గర మీటింగ్ అది పెట్టారు.
పెట్టారు.
రఫానీ క్లాస్మేట్లు అది
సాంబ గారి దగ్గర నుంచి
వాళ్ళ బ్యాచ్ ఈ బ్యాచ్.
కోటా నాయక్.
ఫోటో బ్యాచ్.
చలో జాయింగ్ చలో చలో देखना
भाई यहाँ देते भाई भी को
ఆడ తీపిచ్చుండే కదా.
ఎందుకు ఫోటో పడితే
ఎండ ఎందుకు బాగానే వచ్చింది వీడియో.
भाई फोटो में आते भाई।
హలో తీస్తాను, హలో తీస్తాను.
మళ్ళీ
ఇక్కడే మాట్లాడండి.
పైకి.
ఈరోజు చిలకలూరుపేట పట్టణానికి సంబంధించి ఈ యొక్క మంచినీటి చెరువును కూడా ఇప్పుడే మా పార్టీ పెద్దలు, అదేవిధంగా ముఖ్య నేత అందరితో కూడా, అదేవిధంగా చైర్మన్ గారు, కౌన్సిలర్లు, పార్టీ పెద్దలందరితో కూడా సందర్శించడం కూడా జరిగింది. గతంలో 70 ఎకరాల మంచినీటి చెరువు ఉండేది. దాని తర్వాత 170 ఎకరాల ఇంకొక మంచినీటి చెరువును కూడా ఆ రోజు ఏఎంజీ వాళ్ళ యొక్క సౌజన్యంతో ఆ రోజు జాన్ డేవిడ్ గారు ఆ రోజు పెద్దలతో కూడా మాట్లాడి, అప్పుడు సోమపల్లి సాంబయ్య గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మరి ఆయన చేసినటువంటి కృషి ఫలితమే ఈరోజు ఈ చిలకలూరుపేట పట్టణానికి మంచినీటి దాహార్తిని తీర్చేటువంటి ఈ చెరువును ఏర్పాటు చేయడం కూడా జరిగింది.
మరి సాగర్ నుంచి మరి ఇప్పుడే ప్రభుత్వ అధికారులతో కూడా రిక్వెస్ట్ చేస్తామనంటే ఎన్నికల కోడ్ కాబట్టి మేము వాళ్ళకి చెప్పకుండా వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇదేంది కెమెరా? బ్యాగ్ తీసుకో.
మరి వాళ్ళు కూడా నీళ్లు వదిలారు. మరి సుమారు ఆ నీళ్లు రేపు ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా వచ్చేటట్టుగా ఉన్నాయని చెప్పేసి కూడా మేము అధికారులను అడిగితే వాళ్ళు కూడా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే వేసవి రోజున ప్రజలు వాటర్ వాడకం ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని ఎక్కడా కూడా వాటర్కి ప్రాబ్లం అనేది లేకుండా మరి మంచినీటి అందించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేమందరం కూడా చెరువులను పరిశీలించడం కూడా జరిగింది. మరి రాబో వేసవి కాలంలో మరి అందరు చెప్పడం బట్టి చూస్తూ ఉంటే ఎండలు కూడా బాగా ఉంటాయని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మంచినీటికి ఎటువంటి ఆటంకం లేకుండా, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునేటువంటి బాధ్యతని మేము తీసుకోబోతా ఉన్నాం. మరి తప్పకుండా ఈ యొక్క ఏప్రిల్ మంత్ ఎండింగ్ వరకు కూడా నీళ్లు వస్తాయని చెప్పేసి కూడా అంచనాలు కూడా కనబడతా ఉన్నాయి. దాని తర్వాత కూడా మే తర్వాత మే జూన్ అంటే వర్షాలు పడే వరకు కూడా ఎక్కడ కూడా మంచినీటి ఆటంకం లేకుండా చూసుకునేటువంటి బాధ్యతను తీసుకోవాలని చెప్పేసి కూడా అందరం కూడా పెద్దలు అందరం కూడా అనుకోవడం కూడా జరిగింది. ఇంకా పై అధికారులు కూడా కొంత రిక్వెస్ట్ చేస్తాం ఉన్నాం వాళ్ళు కూడా. ఎందుకంటే ఎన్నికల సమయంలో మేము వాళ్ళందరినీ కూడా ఎక్కువగా అడిగితే ఇతర పార్టీల వారు దాన్ని ఏదో అధికారుల మీద కంప్లైంట్లు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. కానీ మేమైతే మాత్రం ప్రజల తరపున.